క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. స్వస్థత కొరకు మీరు అనేక సంవత్సరాలుగా, నెలల తరబడిగా ఎదురు చూస్తున్నారా? స్వస్థత ఎప్పుడు కలుగును అని ఆశతో ఎదురు చూస్తున్నారా? స్వస్థత లేకుండా నీ శరీరములో బాధ, వేదన, కురుపులు లేక, క్యాన్సర్ లేక, థైరాయిడ్ లేకపోతే low B P, high B P, low sugar, high sugar, ఇటువంటి వ్యాధులతో మీరు బాధపడుతున్నారా? మీకు ఒక శుభవార్త. అది ఏమనగా, రెండు వేల సంవత్సరానికి ముందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన రోగములను, మన బలహీనతను తానే తన తన శరీరమందు భరించాడు, తానే వాటిని అనుభవించాడు. నీ రోగమునకు స్వస్థత కలగాలని సిలువ మీద ఆయన గాయపరచబడ్డాడు. బైబిల్ అంటుంది, ఆయన పొందిన గాయముల వలన మీకు స్వస్థత కలుగుచున్నది. ప్రియులరా, యేసయ్య పొందిన గాయముల వలన నీ యొక్క మనస్సుకు, నీ శరీరమునకు, నీ ఆత్మకు పరిపూర్ణమైన స్వస్థత కలుగుచున్నది. కాబట్టి నీ శరీరమునకు కానీ, నీ మనస్సుకు కానీ, నీ ఆత్మకు కానీ పరిపూర్ణమైన స్వస్థత కలగాలి అంటే ప్రభునందు విశ్వాసముంచు. ఎందుకనగా నీ రక్షణ కొరకు, పాపము నుండి విడుదల కొరకు, శాపము నుండి విడుదల కొరకు, నరకము నుండి విడుదల కొరకు, నీ పరిపూర్ణమైన స్వస్థత కొరకు ఆయన మాత్రమే సిలువ మీద మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి ఎందరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షణ పొందటం మాత్రమే కాదు, నువ్వు ఎంతటి వ్యాధిలో రోగములో ఉన్నను నీకు త్వరలో స్వస్థత కలుగును. అందుకే వాక్యం అంటుంది, నీకు స్వస్థత శీఘ్రముగా లభించును ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా. ఇక ఎందుకు ఆలస్యం? రండి, యేసునందు విశ్వాసముంచి ఆయనను ప్రభువుగా రక్షకుడిగా అంగీకరించి ఆయనలో మీ కొరకు దాచబడిన స్వస్థతను మీరు పొందుకోండి. దేవుని వాగ్దానం మరొకసారి మీకు తెలియచేస్తుంది, నీకు స్వస్థత శీఘ్రముగా లభించును. బాధపడవద్దు, దిగులు చెందవద్దు. యేసు పరమరక్షకుడు మాత్రమే కాదు, పరమ వైద్యుడై ఉండి నిన్ను పరిపూర్ణంగా బాగు చేస్తాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen. God bless you all.